జాతీయ ఆదివాసీ దినోత్సవం సంధర్భంగా ఆదోని హనుమానగర్ ఎరుకల కాలనీలో ఆదివాసుల సమావేశం జరిగింది. దీనికి ముఖ్య అతిథులు ఎంఈఓ ఎరుకల రామ్మూర్తి, కాంగ్రెస్ ఆదివాసులు జిల్లా chairman Maruti Rao, retired bank employees Erukula Maranna, 38వ ward councillor భర్త ఎరుకుల ఈరన్న ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఎంఈఓ ఎరుకుల రామమూర్తి మాట్లాడుతూ గవర్నమెంట్ నుండి వచ్చే ఎస్టీ వాళ్లకు వచ్చే స్కీమ్ల గురించి ఎలా అప్లోడ్ చేసుకోవాలి, ఎలా లబ్ధి పొందాలని విధి విధానాల గురించి తెలియజేశారు. కాంగ్రెస్ ఆదివాసుల జిల్లా చైర్మన్ మారుతిరావు మాట్లాడుతూ ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కక్షతో కానీ అభివృద్ధి కానీ ఎక్కడ జరగడం లేదు. ఆదివాసులను అభివృద్ధి చేసే పనుల్లో విఫలం చెందింది. కొన్ని చోట్ల కేటగిరీ కింద వచ్చి ఎస్టీ కేటగిరీ కింద వచ్చే పథకాలు, ఉద్యోగాలు దొంగ సర్టిఫికెట్లు తీసుకొని వచ్చి కేటగిరీ కాని వాళ్ళు కూడా లబ్ధి పొందుతున్నారు. వీటి ప్రభుత్వం మీద దృష్టి పెట్టాలని మాట్లాడడం జరిగింది.
అత్యంత ప్రతిభావంతుడు ఎవరంటే విలువిద్యలోన ఏకలవ్యుడే. అది మీ అందరూ తెలిసిన విషయం. అంటే చూడండి, పూర్వకాలంలోనే మనల్ని, మన యొక్క టాలెంట్ని, మన యొక్క ప్రతిభని అప్పటికే మన తొక్కలని ప్రారంభించారు పూర్వకాలంలోనే. దేవతలు ఉన్నటువంటి ఈ టైంలోనే మన ఆదివాసుల్ని అప్పటికే స్టార్ట్ చేశారు. అత్యంత ప్రతిభావంతుడు అంటే అర్జునుడు అని చూపిస్తారు. ఎందుకు? ఆయన క్షత్రియ వంశం చెందిన వాడు కాబట్టి వాళ్ళంతా బలమైన వాళ్ళు అని చూపిస్తున్నారు. కానీ వాస్తవంగా అంటే అడవుల్లో ఉన్న పులులు, సింహాలతో ఉన్న జీవించినటువంటి జాతి ఎవరంటే మన జాతి, గిరిజన జాతి.
లోపల రావడానికి అవకాశం లేదు. ఎవరికి సరిగ్గా తెలియదు, నాకు కూడా సరిగ్గా తెలియదు. చెప్పాలి, చెప్పేవాడు లేకే మనం ఎస్టీగా ఉంటున్నా కానీ మనకి బెనిఫిట్స్ అంటే మాత్రం ఏమీ తెలియదు.
ఎంఈ స్కీమ్ కింద అవి మనకు తెలియకుండానే గ్రామాలలో కొంతమంది కులస్తులు ఏమి మన పేరు మీదే లోన్లు తీసుకుని ట్రాక్టర్లు, జేసీబీలు, కార్లు మన పేరు మీద తీసుకుని వాళ్ళు వాడుకుంటున్నారు.
భూస్వాములు తీసుకుంటున్నారు.
ఆ విషయం మనకే తెలుసు.
మన వనరులు కబ్జా అవుతున్నాయి, మన హక్కులు కబ్జా అయిపోతున్నాయి. ఈ రోజు ఇలా జరగకపోతే లాస్ట్కి మన ఎస్టీ అనేది కూడా కనుమరుగైపోతుంది, రిజర్వేషన్ కూడా కనుమరుగైపోతుంది. ఆ స్థాయికి తీసుకొస్తారు. రాజ్యాంగంలో మనకి ఇచ్చిన హక్కులు కూడా కాలరాస్తున్నారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఈరోజు హనుమాన్ నగర్లోని ఎరుకల కాలనీ కొరంజమ్మ దేవాలయంలో సభ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆహ్వానితులైన మారన్న గారు, రామ్మూర్తి గారు రావడం జరిగింది. అలాగే వీరన్న గారు, బాలచంద్ర సార్ గారు. నేడు ప్రపంచం ఆదివాసులకి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కోసమే ఆగస్టు 9 తారీఖున ఐక్యరాజ్య సమితిలో ఈ దినం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మన భారతదేశంలో ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఆదివాసులకు రక్షణ కానీ అభివృద్ధి కానీ ఎక్కడ జరగడం లేదు. ప్రత్యేకమైనటువంటి రోజుగా ఈరోజు ఆదివాసుల హక్కులను సాధించిన విధంలో పూర్తిగా విఫలం చెందాయి ఈ ప్రభుత్వాలు. ఎందుకంటే ఆదివాసుల నుండి వనరులు కానీ, మైదాన ప్రాంతం నుండి ఎస్టీ రిజర్వేషన్లు కానీ పక్కదారిన వెళ్తున్నాయి. వలసవాదులు వచ్చి పూర్తిగా దోచుకోవడంలో దొంగ సర్టిఫికేట్ పుట్టించి అసలైన ఆదివాసులకి అన్యాయం జరుగుతుంది. ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి వినియోగించింది కాబట్టి ప్రత్యేకమైన ఈ రోజుని ఈరోజు ఆదోని సబ్ కలెక్టర్ ఆఫీస్లో చేశారో తెలియదు కానీ నెక్స్ట్ నుంచి సబ్ కలెక్టర్ ఆఫీస్లో ప్రత్యేక ఆదివాసీ దినోత్సవంగా ఈరోజు జరిపించాలని డిమాండ్ చేస్తున్నాను. అలాగే ఈ అవకాశం నా కుల బంధువులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను. నా పేరు మహాజరావు, జిల్లా కాంగ్రెస్ ఆదివాసీ కాంగ్రెస్ చైర్మన్.